ఇక్కడ చూడొచ్చు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకున్న సన్ రైజ్ ఆసుపత్రికి ఇక్కడ ఆ గుంజిపల్లి శ్రీనివాస్ విధంగా గోపి ఆ రామకృష్ణ ఈ ముగ్గురు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు చికిత్స పొందుతున్నటువంటి ముగ్గురిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వాళ్ళకి ధైర్యం నింపడంతో పాటు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నట్టు వారి తరఫున అండగా నిలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తున్న మానుషాన్ని సేర్ చేయనున్నారు సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని గుంజిపల్లి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుంజుపల్లి శ్రీనివాసరావుని అదేవిధంగా గోపి రామకృష్ణ ముగ్గురు కూడా సన్రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ఈ ముగ్గురిని పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి చింత

சார் <laughs> <laughs>